హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి one pot recipe sambar rice చూపిస్తున్నానండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా మన డిన్నర్లోకైనా చాలా క్విక్గా చేయాలి అంటే ఇలా సాంబార్ రైస్ని ఇలా కుక్కర్లో చేసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం గుడిలో ప్రసాదంగా తింటూ ఉంటాం కదా, ఎంత కమ్మగా ఉంటుంది. మరి అదే టేస్టీతో ఇంట్లో కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం వచ్చేయండి. ముందుగా దీనికోసం మనం ఇంట్లో యూజ్ చేసుకునే నార్మల్ రైస్ని నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ కందిపప్పును కూడా తీసుకొని ఒక 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని వాటర్ పోసి చింతపండును కూడా నానపెట్టుకోవాలి. ఇవి నానేలోపు మీకు మీ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నింటినీ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్ని పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని, ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకొని కొంచెం వేయించుకొని, అలాగే మిరియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక 10 వరకు మిరియాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేను వేసుకున్న వెజిటేబుల్స్ సొరకాయ, క్యారెట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్కి వెల్లుల్లిపాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకే నేను పొట్టు తీసి ఒక 10 వరకు వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకును కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 చిన్న సైజ్ టమాటోలను కూడా కట్ చేసుకొని వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ ఇంట్లో వంకాయ ఉంటే వంకాయ కూడా వేసుకోండి. ఈ సాంబార్ రైస్ రెసిపీకి వంకాయ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం నానబెట్టి పక్కన ఉంచుకున్న బియ్యాన్ని, పప్పుని ఈ రెండింటిని అయితే వేసుకొని కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఈ బియ్యాన్ని, పప్పుని కూడా వెజిటేబుల్స్తో పాటు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పును వేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపుని, ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. సాంబార్ పొడి ఉంటే సాంబార్ పొడి కూడా ఒక 1 స్పూన్ వరకు సాంబార్ పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే కొంచెం గరం మసాలా పొడిని వేసుకోండి. ఇది మీ ఆప్షనల్ అండి. నేను కొద్దిగా గరం మసాలా పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు 6 గ్లాసుల వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ రైస్, హాఫ్ గ్లాస్ పప్పు, అంటే 1.5 గ్లాస్కి 6 గ్లాసుల వాటర్ పడుతుంది. 6 గ్లాసుల వాటర్ని వేసుకొని ఇలా అంతా బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. కాబట్టి 2 విజిల్స్ వచ్చాక మొత్తం గాలి అంతా పోయిన తర్వాత చూస్తే చూడండి మనకు ఈ విధంగా ఉందన్నమాట రైస్.
ఇది కొంచెం ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం రైస్ మెత్తగా అవుతుందన్నమాట. ఇలా స్పూన్తో ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండుని రసాన్ని తీసి ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి అలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని ఇది ఇంకొంచెం మగ్గించుకోవాలి. ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కొత్తిమీరను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు రైస్ సపరేట్, సాంబార్ సపరేట్ అలా కాకుండా ఈ విధంగా టైం లేనప్పుడు సాంబార్ రైస్ని చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా అంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం స్టార్టింగ్లో కొంచెం నెయ్యి యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు sambar rice రెడీ అయిపోయినట్టే. ఈ సాంబార్ రైస్ని ప్లేట్లో పెట్టుకొని పక్కల కొన్ని పాపడ్స్ కానీ వడియాలను కానీ వేయించుకొని నంచుకొని తినండి, భలే టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.